అరే ఓపెన్ అయిపోయింది గురు.
Super G.
చూడండి చూడండి.
అయ్యో, ఏంటి ఇన్ని ఫోటోలు ఉన్నాయి?
అంతా వయసులో ఉన్న కుర్రోళ్ళ ఫోటో బ్రో. బ్రో, ఈ ఇద్దరే ఆ 9 మందిని వేశారు బ్రో. పొద్దున్న కూడా నన్ను తన్నారే బ్రో. వాళ్ళ ఫోటో కూడా ఉంది.
ఎవరు వీళ్ళ?
ఇప్పుడేంటి అమ్మాయిల ఫోటో వస్తోంది?
అయ్యో జీ, ఒకవేళ మెడికల్ సీట్ ఇప్పిస్తాను ఏమారుస్తున్నాడేమో.
లేకపోతే దుబాయ్లో పనిచేస్తాను ఏమార్చేవాడై ఉంటాడు.
కాదు గురు, కేక్ క్లబ్ ఉందా ఏంటి?
కేకు క్లబ్బా?
మగాడు మగాడు ఆడుకోవడం గురు.
గే క్లబ్ ని అలా చెప్తున్నాడు.
ఎలా ఉన్నా అక్కడే వచ్చి ఆగుతారు కదా.
రండ్రా, ఫోటో చూపించి అడుగు.
వీడినెక్కడన్నా చూసావా?
వీడు బార్ మేనేజర్ గాంధారావు కదా.
అలాగా?
అవును.
ఇల్లు ఎక్కడుంది?
నేరుగా వెళ్ళండి, రైట్ కట్ చేయండి, తెల్ల కలర్ బిల్డింగ్, అక్కడికి వెళ్తే పడుకోవచ్చు.
మామా
తమ్ముడు, వాడిని వదలకూడదురా.
అవును, పదండ్రా రే, పదండ్రా, రండ్రా.
చెప్పరా, చెప్పరా, నిజం చెప్పు రే.
వద్దురా.
అబ్బా, నిజం చెప్పరా.
త్వరగా
వద్దురా.
చెప్పరా.
గురు, వీడెక్కడ గురు?
చెప్పరా, చెప్పు.
బ్రో, కార్ షెడ్ నుంచి సౌండ్ వస్తుంది.
అవును గురు,
రండి చూద్దాం, రండి.
ఎందుకు కొడుతున్నావో చెప్పి ఏడ్రా.
చెప్పరా, చెప్పు.
జీ జీ, ఏం చేస్తున్నారు?
రే అబ్బాయిలు, కాపాడండి రా. రే వీడికి పిచ్చెక్కినట్టుందిరా.
ఏం జీ, ఏమైంది?
కట్టేసి కొడుతున్నాడు రా.
లేదు బ్రో, వీడి ల్యాప్టాప్ మనం చూసాం కదా.
అవును.
అందులో నా చెల్లి తన లవ్వర్ ఫోటో ఉంది బ్రో. అయితే నా చెల్లి చావుకి వీడికి ఏదో సంబంధం ఉంది బ్రో.
రే పిచ్చోడా, నీ చెల్లి తెలిపో నలుపో నాకు తెలియదురా. తన చావుకి నాకు సంబంధం లేదురా, నన్ను వదిలేరా.
ఇవ్వను బ్రో, ఆ ల్యాప్టాప్ ఇవ్వను బ్రో. రే తినేరా నా చెల్లి. ఏం చేసావురా?
వీడి మొహం మారుతుంది, వీడిదే చేశాడు, ఖచ్చితంగా వీడిదే చేశాడు. వీడిని
ఇలా అడిగితే చెప్పడు.
చెప్పరా, ఏయ్ చెప్పరా, రేయ్ చెప్పు, చెప్పరా, రేయ్.
చెప్పేస్తాను చెప్పేస్తాను, ఏం చేయకండి రా రే, చెప్పేస్తాను ఉండండి రా రే.
మా గుండన్నయ్య, రిటైర్డ్ కమిషనర్ మధు, నేను, మే ముగ్గురం చిన్నప్పటి నుంచే ఫ్రెండ్స్.
మన జీవితంలో ఆస్తి అంతస్తు పలుకుబడి ఎన్నొచ్చినా సరే చిన్నప్పుడు మనం అనుభవించిన సంతోషాన్ని ఎంత డబ్బున్నా సరే పొందగలమా?
అదంతా స్వర్గంరా అన్నయ్య.
మళ్ళీ మళ్ళీ చూడాలా?
చూద్దామా?
ఏ వీలవుతుందా?
వీలవుతుందా?
సార్, అసలు ఎవరు సార్ మీరు? ఎందుకు ఎక్కడ?
నువ్వు కార్తీ కదా?
కార్తీనా? సార్, నేను అర్జున్ని సార్.
అబద్ధం చెప్పుకో.
సార్ ఒక్క నిమిషం సార్. సార్ ఇలా చూడండి సార్ నా ఐడి.
ఓ సారీ సారీ తమ్ముడు, తీసుకో. I'm very sorry రా, I'm very sorry. By mistake ఇలా జరిగింది. సారీ అమ్మా, నేనే మిమ్మల్ని తీసుకెళ్ళి వదిలేస్తాను. రండి. రే, నాకు ఒక 30 minutes foreign delegates తో ఒక మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చి నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను. ఇది మీ ఇల్లు అనుకోండి, తప్పుగా అనుకోవద్దు, ఏమనుకోకు. సారీ సారీ అమ్మా.
అదే మాకు పెద్ద మత్తు అయిపోయి అందులో నుండి బయటికి రాలేకపోయాం. ఎప్పుడు సాటర్డే సండే వస్తుందని కాచుకుని ఉంటాం. అస్సలు మనుషులు తిరగని చోట్లో ఎక్కడైతే ప్రేమ జంటలు కూర్చుని ఉంటారో అక్కడ వెతుక్కుంటూ వెళ్లి వాళ్ళని బెదిరించి తీసుకొచ్చేవాళ్లం. తీసుకొచ్చిన అమ్మాయిల దగ్గర మాకే తెలియకుండా ఫోన్ నంబర్ తీసుకుని మా అన్న సపరేట్గా ఒక ట్రాక్ నడిపాడు. ఇందులో బాధింపబడ్డ ఇద్దరు అమ్మాయిలు ఒకే తాడుతో ఊరి వేసుకుని చనిపోయారు. ఈ సంఘటన తర్వాత మేమిద్దరం చలించిపోయాం.
పళ్ళు మన తోటలో పండినవి, ఆర్గానిక్.
ఒరే గుండు, ఏంట్రా ఇది?
ఓ చూసేశారా?
అన్నయ్య, ఇది మంచిది కాదు.
ఏంట్రా మంచిది కాదు? నన్ను ఏ అమ్మాయి ఇష్టపడుతుందిరా? అందువల్లే మనం ఎత్తుకొచ్చిన అమ్మాయి నంబర్ తీసుకొని తన్ను బెదిరించి అప్పుడప్పుడు హాయిగా ఉంటున్నా.
ఒక అమ్మాయి బయటకు వెళ్ళి చెప్తే ఏమవుతుందో తెలుసా? ముగ్గురం బొక్కలోకి వెళ్తాం. నేను ఈ ఫొటోస్ అన్ని డిలీట్ చేస్తాను.
నా ఫోను ఎవరు అడ్డకూడదు.
నో, ఎక్కడ వీడి వల్ల మేమిరుక్కుంటామని మా అన్నయ్యని చంపేయాలని డిసైడ్ అయ్యి మీ ఒక పోలీస్ టీంని లోపలికి దింపాం. కానీ పోలీసులు చంపలేదు, ఇంకేదో టీం చంపేసింది.
ఇందులో నీ చెల్లి ఇరుక్కుందని తెలీదురా తమ్ముడు.
నీ చెల్లెలు తెలుసుంటే ఆ తప్పు మేము చేసుండవురా.
విన్నారా బ్రో, వీళ్ళు ఏం చేశారు చూసారా బ్రో?
కోసేద్దామా గురు?
అబ్బా వీళ్ళందరినీ. వెళ్ళండి బ్రో, వీణ్ణి నేను చూసుకుంటాను, వీణ్ణి నేనేస్తాను.
జీ, మన దగ్గర కలిసి చంపుదాం జీ, వీడిని చంపితే పుణ్యమే వస్తుంది.
ఇది నా సమస్య, నేను చూసుకుంటాను బ్రో.
జీ,
మీ ముగ్గురికి ఒక లైఫ్ ఉంది బ్రో, కానీ నాకు అలా కాదు బ్రో. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి బ్రో, ఇది నా పర్సనల్ బ్రో, వీణ్ణి నేను చంపాలి బ్రో.
ఏంటి జీ సడన్ గా పర్సనల్ మాట్లాడుతున్నారు? ఒకటిగా తాగేసి తిరిగే వాళ్ళం, ఇప్పుడు సడన్ గా మీ పర్సనల్ అంటున్నారు. రాండి జీ, జాలీగా వీడి కథని ముగించేద్దాం.
మనంతా ఫ్రెండ్స్ జీ, ఏదైనా కలిసి చేద్దాం.
బ్రో ఇప్పుడు మీరు వెళ్తారా వెళ్ళరా? మీరు వెళ్ళలేదనుకోండి వీడిని వేసి నేను సూసైడ్ చేసుకుంటాను బ్రో. వెళ్ళండి బ్రో, వెళ్ళండి.
ఇదిగో గురు, ఏసు వచ్చేసాయి, మేము నిన్ను జైలు కలుస్తాం.
రే చెప్పరా, వాడెక్కడ్రా? అలా దించేస్తాను, వాడికి ఫోన్ చేయరా.
ఫోన్కి చార్జర్ పెట్టి రూమ్ లో పెట్టండి రా. ఫోన్ ఇక్కడ లేదు.
ఎక్కడుంది?
ఆ రూమ్ లో చార్జ్ వేశారు చూడు.
రే పిచ్చోడా, లోపలికెళ్ళి బాగా లాక్ అయిపోయావా? ఇక నువ్వు బయటికి రాలేవురా.
మధు రాని, నీ చావు ఎంత ఘోరంగా ఉంటుందో చూడరా. చచ్చావురా నా కొడకా.
రే రే తెరవరా.
ఒక్కొక్క దెబ్బకు ఒక్కొక్క పోట్రా, ఒక్క దెబ్బకు ఒక పోట్రా.
రే రాజలింగం, ఎక్కడా ఉన్నావు? రాజలింగం.
మధు, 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 రే మధు, షెడ్ లో ఉన్నాన్రా, నీకోసం వెయిటింగ్.
ఎక్కడా ఉన్నావు?
లోపలికి రారా, లోపలికి రా. మధు, రే మధు, మధు, రే మధు, చూడరా ఏం చేశాడు చూడరా.
రే ఎవర్రా నిన్ను ఇలా కొట్టి కట్టిపడేశారు?
సేఫ్టీ కోసం దాసుగాడి ద్వారా నలుగురిని పంపించావు కదా, అందులో ఒకడు మనం ఎంతమంది అమ్మాయిలు చెడగొట్టాం, ఆ అమ్మాయిల్లో ఒకరు అన్నయ్య అంటారా వీడు.
అవును. ఏమంటున్నావురా నువ్వు?
అవునరా, మన వల్ల చనిపోయిందిరా, పగ తీర్చుకోవడానికి ఇలా వచ్చి చేస్తున్నాడు రా.
సరే, నువ్వు నిజం మొత్తం చెప్పేశావా?
రౌండ్ కట్టి కొడుతున్నారా, చెప్పకుండా ఎలా ఉంటావు?
షిట్, ఇప్పుడు వాళ్ళు ఎక్కడా ఉన్నారు?
నైస్గా మాట్లాడి రూమ్ లో లాక్ చేసేసా.
రే తలుపు తెరవరా. రే
అవును, వాడితో పాటు ముగ్గురున్నారుగా,
వాళ్ళు వెళ్ళిపోయారా, వీడు పంపించేశాడు.
ఓ నీ అంకమ్మ, వాడు గనక పోలీసుల దగ్గరికి వెళ్ళి మన గురించి చెప్పాడంటే మనం బొక్కలో పడతాంరా, చావ దొబ్బుతారా మనల్ని. హలో రే దాస్, ఎక్కడున్నావు? రే బ్యాక్ సైడ్ కార్ షెడ్ ఉంది, అక్కడికి రా.
వాడిని వదలకూడదురా, నన్ను కొట్టాడు రా వాడు.
నువ్వు ఉండరా, నువ్వేం మాట్లాడుకో, దాసు వస్తాడుగా, చూసుకుంటాడు, నేను చెప్తానుగా. దాసు రా.
దాసు,
ఏమైందన్నా?
రే దాసు, నువ్వు పంపిన నలుగురు వీడిని చిత్తు కింద కొట్టి నిజాలు రాబట్టారా. ఒకళ్ళు లోపలున్నాడు, ముగ్గురు ఎస్కేప్.
ఎందుకన్నా చూస్తూ ఊరుకున్నారు? వాడిని తీసుకొచ్చి కాళ్ళు చేతులు విరగదీస్తే వాళ్ళే వస్తారు.
చెయ్యు.
పదండ్రా, వెళ్దాం.
కొడకా, ఉండరా, నేను చెప్తాను.
రే దాసు, కొట్రా వీడిని. రే మధు, ఇప్పుడు నేను హ్యాపీరా.
హ్యాపీయా?
హ్యాపీరా.
రేయ్,
ఫోన్ చేయమని చెప్పండి అన్న.
ఫోన్ చేయరా.
రే వాళ్ళు వేసేయరా, రమ్మండ్రా.
దానికి అవసరం
బ్రో, వీళ్ళని ఏం చేద్దాం బ్రో?
రే మీరు ఓవర్ గా వెళ్తున్నారా? మర్యాదగా తాళ్ళు విప్పేయండి, లేకపోతే పీస్ పీస్ గా నరికేసి సముద్రంలో వేసేస్తా.
అలా కొట్టు.
మేము డిపార్ట్మెంట్ లో చాలా ముఖ్యమైన వాళ్ళం. మీ మంచి కోసం చెప్తున్నా, మర్యాదగా కట్లు విప్పేసి కాళ్ల మీద పడి క్షమించమని అలాగే వెళ్ళిపోండ్రా.
అబ్బా, మీరు చేసిన ఏదో పనికి మేము మీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడగాల?
జీ, ఒకటి చేద్దాం. వీళ్ళు చేసిన నీచితనం అన్నిటినీ వీళ్ళ నోట్లారా రికార్డ్ చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేద్దాం.
సరి చేసేస్తా. రాయ్, ఇక్కడ ఎవర్రా మధుసూదనుడు?
నువ్వెవర్రా?
నువ్వెవర్రా?
రే, నిన్నే అడుగుతున్నా, నువ్వెవడోరా?
నిన్నేరా అడుగుతున్నా, నువ్వెవర్రా? పిచ్చోడు అనుకుంటానే.
రే, నీకు నాకు సంబంధం లేదు.
నాకు నీకు సంబంధం లేదు కదరా.
నాకు కూడా సంబంధం లేదు, నేను ఇరుక్కోలేదు.
గంధర్వ, రా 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 రా, సరైన టైంగా వచ్చావురా. ముందు కట్టులేపురా, వీళ్ళు వేసేయాలరా. అవును, ఎవర్రా వీళ్ళందరూ పాత సినిమాలో వచ్చేలా ఉన్నారు?
అయ్యగారు వీళ్ళందరూ
సాగతీస్తున్నావేంటి? ఫ్లాష్ బ్యాక్ చెప్తావేంటి?
అవునండి, కాస్త పైకి చూస్తారా?
ఛీ, పైన చూస్తేనే ఫ్లాష్ బ్యాక్ చెప్తావా? స్ట్రైట్ గా చూస్తాను చెప్పరా.
క్లైమాక్స్ అంటే అలాగే చెప్పమంటారు. అయ్యా, ఏం జరిగిందో తెలుసా? జాబిలమ్మ నీకు అంత కోపమా? ఏయ్, ఎందుకంత దిగులుగా ఉన్నా? కళ్ళల్లోంచి ఆ నీళ్ళేంటి? నీ తమ్ముడిని నగలు కొట్టేసి వెళ్ళిపోయాడా?
నా తమ్ముణ్ణేమనకండి.
మరి పోలవరం డ్యామ్ పూర్తయిందేంటి?
కొంచెం అలా చూడండి.
ఏయ్, మీరేంటయ్యా ఇక్కడ?
అదేరా మేము అడుగుతున్నాం. ఎవర్రా నువ్వు? మమ్మల్ని ఎందుకురా చూపించావు?
అదేంటంటే అమ్మ,
మీరెందుకండి భయపడతారు? మధు సార్, రాజలింగ సార్ వస్తానని చెప్పారు కదా, వీళ్ళని వాళ్ళ దగ్గర వదిలేయండి, వాళ్లే చూసుకుంటారు.
దరిద్రులు ఎప్పుడు ఏదో ఒక సమస్యలో ఇరికిస్తున్నారు. హలో, మీ పెర్ఫార్మెన్స్ అదరగొట్టడానికి ఒక చోటు చూపిస్తాను, నాతో పాటు రండి. రండి. నాకు ఆ కాలం విలన్స్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆ కాలం విలన్స్ డ్రగ్స్ తోటి సినిమాలు అవగొడుతున్నారు. అయ్యగారు రండి, అది నీ కూతురు లాంటిది. జరిగింది ఇదేనండి.
రే ముళ్ళపంది, నేనెప్పుడు రా వీళ్ళ బొమ్మలు గీయమని చెప్పాను?
అయ్యగారే, న్యాయంగా ఈ నలుగురు మొహాలేనండి నేను గీయమని చెప్పాల్సిందే. ప్రాణాలకు భయపడి నా పెళ్ళం మాట విని నాకు నచ్చిన నలుగురు యాక్టర్ల మొహాలే గీయించానండి. ఆ మంచి యాక్టర్ మొహాలు వీళ్ళు పాడు చేస్తున్నారు. ఏం చేయమంటారు?
రే, నేను నీకు 50 lakhs ఇస్తాను.
50 lakhs?
మా ముగ్గురి కట్టు విప్పేసి పంపించు, డబ్బు లోపలుంది, వెళ్ళి తీసుకో.
ఏయ్, 50 lakhs? 50 lakhs ఇచ్చి మమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నావా? <laughs> అదంతా కుదరదు, మాకు 10 లక్షలే కావాలి. కరెక్ట్గా అడిగానా?
సూపర్
ఏమయ్యా, 50 lakhs ఆ రూమ్ లో ఉంది, తీసుకుని వెళ్ళవయ్యా, వెళ్ళు.
సార్, 10 లక్షలు వాళ్ళకి ఇచ్చేసి మిగతా నేను తీసుకెళ్ళచ్చుగా.
రే ముళ్ళపంది, 10 లక్షలు వాళ్ళకి ఇచ్చేసి మిగతా నువ్వు తీసుకోరా.
మొత్తం నీకే.
ముందు మా కట్లు విప్పేసి తర్వాత నువ్వు తీసుకోరా.
పోరా లోపలికి పో.
అలాగేనండి. రే, ముందు వెళ్ళి ఆ కట్లన్నీ ఇప్పేయండి. వెళ్ళండి, వెళ్ళండి రా, వెళ్ళండి.
ఏయ్ రండ్రా.
ఇదిగో వస్తానండి.
రండ్రా, విప్పండ్రా విప్పండ్రా విప్పండి.
తాటికే మొహం అని 50 లక్షలంట.
ఏయ్, నేనే తెరుస్తాను.
ఏమయ్యా, మనం ఓపెనింగ్ సెరమనీకి వచ్చాం, నేనే తెరుస్తానంట. మిమ్మల్ని నేనేగా తీసుకొచ్చాను, మాట్లాడకండి.
సరే,
భగవంతుడా, నమో నారాయణ. ఇందులో కట్టలు కట్టలు ఉన్నాయన్నారు, ఇక్కడ 3 నామాలు మాత్రమే ఉన్నాయి.
పక్క తప్పుకో, నేను చూస్తాను.
నువ్వు చూస్తే హనుమంతుడు కనిపిస్తాడే ఏంటి?
అవును, పంగనామం పెట్టారు.
లోపల కూర్చోబెట్టి తాళం వేసేస్తాను, తప్పుకోయా. వీళ్ళని ఏం చేస్తానో చూడు. తలుపు తెరవండి అయ్యా.
బాడీ పెద్దగా ఉంటే సరిపోదు, నేను తెరుస్తాను, తప్పుకో. ఏంటి తెరుచుకోవడం లేదు?
రమణారెడ్డి గారంటే నాకు చాలా ఇష్టం తెలుసా. అప్పుడా ఎదో లోపలికి వెళ్ళొద్దు అన్నాడు. పేలుడు శబ్దం వినిపిస్తోంది, లోపల ఏమైనా ఫంక్షన్ చేసుకుంటున్నారా ఏంటి?
అవును, కొల్లగొట్టే రాజకీయ నాయకులు మనం. లోపల రమ్మని స్వాగతం చెప్పడానికి తెరవండి తలుపులే.
అలా అంటారా?
తెరవండిరా.
కొట్టండి, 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 అంతే.
తెరవండి, తలుపు తెరవండి, తలుపు తెరవండి,
తలుపు తెరవండి,
తెరవండి.
తలుపు తెరవండి.
అందరూ ఒకటే చెప్తారు, బయటికి వెళ్ళేంత వరకు కొత్తది ఏదైనా ట్రై చేయండి.
అలవాటైపోయింది.
గొడౌన్లో జరిగిన సంఘటనకు, OMR guest హౌస్లో జరిగిన సంఘటనకు ఈ రెండిటికీ సంబంధం ఉందా? 3 నెలలుగా పోలీసులు ప్రయత్నిస్తున్నారు. దీనికి సిబిఐని రంగంలోకి దింపాలని నిర్ణయం.
గుడ్ మార్నింగ్ మావయ్య.
<laughs> గుడ్ మార్నింగ్ అమ్మా.
కాఫీ
ఎక్కడ వాడు రెడీ అవుతున్నాడా?
రెడీ అవుతున్నారు మావయ్య.
త్వరగా రెడీ అవ్వమని చెప్పమ్మా.
ఓకే.
Leg piece, leg piece.
Kali Maran.
Sir చెప్పండి సార్.
Yes sir.
Case నేను అనుకున్నట్టుగానే ఇప్పుడు సిబిఐ చేతుల్లోకి వెళ్ళింది. అఫ్ కోర్స్ అది అలా సాగుతూనే ఉంటుంది. మీరిద్దరూ ఇకపై ఫ్రీగా ఉండొచ్చు.
సార్ మీ సపోర్ట్ లేకపోయి ఉంటే మేము ఇది చేసి ఉండలేము సార్.
చాలా thanks sir. That's okay guys, good luck, bye.
Leg piece, leg piece, leg piece, leg piece, leg piece. Leg piece, leg piece, leg piece, leg piece.
మే చలా.
ఈ క్లాసిక్ వాయిస్ ని నేను ఎక్కడో విన్నానే. స్మూత్ గా టర్న్ చేయి. నువ్వా?
నువ్వు ఇక్కడ
నేనెవరో తెలియదా? నేనే మురుగేశాను.
దయ్యం మురళీధర్. అన్న పరిస్థితి చూసావా?
నేను నీకు ముందే చెప్పానుగా, వాయిస్ ప్లస్ నోరు మైనస్ అని. విన్నావా?
ఆ రోజే నీ మాట విని సేటి డీల్ కుదుర్చుకొని ఉంటే నా పరిస్థితి ఎంత హాయిగా ఉండేదిరా. ఇప్పుడైనా ఏదో ఒకటి చెయ్యి మురళీధర్.
అయితే ఓ పంచే, నాకు తెలిసిన వాళ్ళు హనుమాన్ వేషం వేయాలని చెప్పారు. నీకు యాప్ట్గా ఉంటుంది, వస్తావా?
ఆంజనేయుడి వేషం ఏంటి, అవతార వేషానికి సిద్ధంగా ఉన్నా.
హలో మేము కెనడా తెలుగు సంఘం నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి.
మీరు మిమిక్రీ గోపియే కదా సార్? సార్ ఈ నెల ఫంక్షన్ ఉంది, మీ డేట్ దొరుకుతుందా?
చూడాలి. చెప్పండి చెప్పండి.
చేయాలి సార్. మీ పేమెంట్ ఎంతో చెప్పారంటే.
అది నా మేనేజర్ని మీ ఏజెంట్ దగ్గర మాట్లాడమంటా.
Okay sir.
Thank you, thank you. చూసావా, ఫాస్ట్ ఫుడ్ లో లెక్క రాసేవాడిని ఇప్పుడు వెళ్లే స్పీడ్ చూస్తే పేజెస్ ఉండదేమో.
అంతా నీ టాలెంట్ కి నువ్వు కష్టపడిన దానికి దక్కింది.
నీ వల్లే, నువ్వు మొక్కిన వల్లే.
హలో
సార్, మేము అమెరికా వైట్ హౌస్ నుంచి మాట్లాడుతున్నాం.
చెప్పండి చెప్పండి. అమెరికా వైట్ హౌసా? చెప్పండి చెప్పండి.
మీరు ధనాలు తిరుపతే కదా?
తిరుపతి మాట్లాడుతున్నా.
డొనాల్డ్ ట్రంప్ మీతో మాట్లాడాలంటున్నారు.
వైట్ హౌస్ నుంచి డొనాల్డ్ ట్రంప్ మాట్లాడాలా?
మీ గురించి చాలా విన్నాం.
చెప్పండి చెప్పండి.
సార్, ప్రెసిడెంట్ ట్రంప్ కి ఉందనుకుంటా.
ఏంటి డొనాల్డ్ ట్రంప్ కి అష్టంలో శని.
మీరే ఆయనకు జోష్యం చెప్పాలి.
సరే చూసేద్దాం.
మీరే చెప్పాలని గట్టి నిర్ణయంలో ఉన్నారు.
ఇలా చూడు, వాడిని వదిలేసి నీ దగ్గరకు వచ్చేసాను. మర్యాదగా నా మెళ్ళో తాళి కట్టే మోసం చేయకు.
హలో, జీ రాము బిల్డర్స్.
ఎక్కడున్నారు జీ?
ఇప్పుడు నా కన్స్ట్రక్షన్ సైట్ లో ఉన్నాను బ్రో.
జీ అదే లేదు జీ, మన ఎస్టీఆర్ దగ్గర కథ చెప్పి ఓకే చేసి అడ్వాన్స్ కూడా తీసేశాను.
Very good bro, congratulations. Producer ఎవరు?
ప్రొడ్యూసర్ ఈ హీరో సినిమాస్ మణికంఠనే జీ.
ఈ సినిమా హిట్ ఇచ్చేయండి. అలాగే సుందర్ పిచ్చై ఇల్లు సేల్కి వస్తోందంట, అది కూడా అలా కొనేయండి బ్రో.
ఖచ్చితంగా కొనేస్తాను జీ, నమ్మకమే కదా జీవితం.
సూపర్ కాన్ఫిడెన్స్ బ్రో మీకు. All the best bro.
Leg piece, leg piece, leg.